అందరికీ నమస్కారం. ఈరోజు దువ్వూరులో ఒక ముఖ్యమైన సమస్య గురించి డిస్కస్ చేద్దాం. నా స్నేహితుడు దువ్వూరులో ప్రజల తరపున ఒక విజ్ఞప్తిని అందించారు. ఇక్కడ మనం ప్రతిరోజు ఎన్నో సవాళ్లను ఎదుర్కొంటున్నాము. ముఖ్యంగా మన దువ్వూరు గ్రామంలో బస్టాండ్ లేకపోవడం వల్ల ఎన్నో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. పల్లె వెలుగు, ఎక్స్‌ప్రెస్ బస్సులు మాత్రమే ఇక్కడ ఆగుతున్నాయి. కానీ అల్ట్రా డిలక్స్, సూపర్ లగ్జరీ బస్సులు ఆగడం లేదు. రాత్రి సమయాల్లో మన ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. బస్సులు ఆగటానికి సరైన స్థలం లేక బైపాస్ రోడే ఒక మార్గంగా మారింది. కానీ అక్కడ బస్సులు ఆగడం లేదు. ఈ సమస్యను పరిష్కరించడం కోసం మనమందరం కలిసి రాజకీయ నాయకులకు, శాసనసభ్యులకు విజ్ఞప్తి చేయాలని కోరుకుంటున్నాము. మనం కోరుతున్నది మన దువ్వూరులో ఒక మంచి బస్టాండ్ నిర్మించడం, రాత్రి సమయాల్లో ప్రయాణికులు సౌకర్యవంతంగా ఉండేలా, వర్షం, ఎండలో రక్షణ పొందేలా సరైన సౌకర్యాలు ఏర్పాటు చేయడం. అందుకే మన దువ్వూరు ప్రజల తరపున మేము ప్రతి రాజకీయ నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నాము. దయచేసి మన దువ్వూరులో బస్టాండ్ నిర్మాణానికి ప్రత్యేక చర్యలు తీసుకోవాలని, ప్రయాణికులకు సౌకర్యాలు కల్పించడానికి సహాయం చేయాలని కోరుతున్నాము. మీరంతా కూడా ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మన దువ్వూరుకు బస్టాండ్ సాధించే వరకు మనం ఈ ప్రయత్నాన్ని ఆపకుండా కొనసాగించాలి. మనం కలిసికట్టుగా ఉండి మన గ్రామం అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ తమ వంతు సహాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అందరికీ ధన్యవాదాలు.